అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం సాల్ట్ లేక్కి వెళ్తున్నాం అన్నమాట. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సాల్ట్ లేక్ అన్నమాట. రెండోది ఏషియాలో అయితేనేమో టాపెస్ట్ అన్నమాట. అయితే ఇక్కడ చాలా చాలా రంగురంగులుగా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. చాలామంది ఇక్కడ ఫోటోషూట్స్కి వాటికి వస్తూ ఉంటారు. ఈరోజు మనం వెళ్ళి చూద్దాం రండి ఎలా ఉంటుందో.
సో మన జర్నీలో ఇప్పుడు చాహార్ యాంగ్ who దాని పేరు వచ్చేసండి. ఇది వచ్చేసి చింగ్హాయ్ ప్రావిన్స్లో ఉంది. అదిగోండి దాని పేరు చైనీస్లోనే ఉంది. <laughs> అంటే అర్థమైన వాళ్ళు చూడండి ఒకసారి. అంటే ఇది చాలా ఫేమస్ అండి, చాలామంది తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కలర్ఫుల్ కలర్ఫుల్ వాటర్స్ ఉంటాయి, అలాగ మీకు చెప్పినట్టే. కాకపోతే మూడు డిఫరెంట్ నదులు ఉన్నాయన్నమాట అక్కడ. నదులు అంటే రివర్స్ ఉన్నాయి, రివర్సా అయ్యా నదులే మూడు ఉన్నాయన్నమాట. మూడింటికి మూడు డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఒకటి వైట్ కలరు, ఇంకోటేమో బ్లూ కలరు, ఇంకోటేమో గ్రీన్ కలరు. నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. సో అక్కడికి మనం వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కార్ని బయట ఆపేస్తారు. ఆపేసి మనం మాత్రం అక్కడ ఉన్న లోకల్ బస్సు నుంచి వెళ్ళాలి. కారణం ఏంటంటే కారణం అయితే ఏంటి ఏంటి ఏంటంటే అక్కడ ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా అయితే, ఏదన్నా ఇరిగిపోయినా ఏమన్నా అయినా ఆ బస్సులు వాటర్లో వెళ్ళగలవు. ఎందుకంటే మీరు చూసారా ల్యాండ్ చూసారా, అది మట్టితో కాదు చేసింది, అది ఉప్పుతో చేసిన ల్యాండ్ అదంతా. మీరు నమ్మరా, మీకు చూపిస్తానాగండి. ఆ నల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారేమో, అది దుమ్ము అది చేరి అలా తయారైంది. కానీ ఇక్కడ మట్టి లేదండి, మొత్తం అంతా ఇది సాల్ట్ మాట. ఎక్కడో అడుగున ఎక్కడో మట్టి ఉంటుంది. సో మిగతా అంతా సాల్టే. సో అక్కడికైతే మనం ఈరోజు వెళ్దాం. వాటర్ మీరే చూడండి, దేవుడా ఏదో స్ప్రైట్ని చూసినట్టు ఉంది అసలు. చూస్తాక అంత అందంగా ఉన్నా దాన్ని మాత్రం ముట్టుకోకూడదండి నిజంగా. అది అంత పాయిజన్ అంటే అంత పాయిజన్. బాడీకి గనక జస్ట్ ఒక బా డ్రాప్ రెండు డ్రాప్లు అలా టచ్ అయితేనే ఫుల్ ర్యాషెస్ వచ్చేస్తాయి బాడీ మీద. అంటే ఇది అంత పాయిజన్ అని చెప్పను, కాకపోతే మాత్రం ఫుల్ కెమికల్ రియాక్షన్స్ అన్నమాట. దీని మీద చాలా రీసెర్చ్లు అవుతూ ఉంటాయి. దాని గురించే ఫారినర్స్ ఇక్కడ ఎలో కాదండి. మీరు వింటుంది నిజమే, ఫారినర్స్ ఇక్కడ ఎలో కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఫారినర్స్ని రానివ్వరు. మీరు అనుకోవచ్చు నువ్వు ఎలా వెళ్ళావురా బాబు ఆ ఫారినర్స్ వెళ్ళలేదంటే, అదో పెద్ద చరిత్ర అండి. నేను అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే మా ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు, దాంతోపాటు నాకు ప్రకృతి కూడా హెల్ప్ చేసింది. సో దానివల్ల ఇక్కడికి వచ్చాను. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తానులేండి. అయితే ఇక్కడ మాత్రం ఏ ఫారినర్స్ ఎలా ఉండరండి. సో ఎవ్ ఏ ఫారినరు కనిపించరు. మ్యాక్సిమం కనిపిస్తే బయట కొన్ని ఎక్కడో చిన్న చిన్న ప్లేసెస్లో అక్కడక్కడ ఉన్న చిన్న చిన్న వాటర్ పాండ్స్ దగ్గరికి అయితే అలౌడ్, కానీ ఇక్కడికి మాత్రం అలౌడ్ కాదు. నేను మాస్క్ ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారేమో, ఇక్కడ సన్షైన్ ఎంత దారుణం అంటే కళ్ళు తెరవలేం. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా అలవాట్లేండి, కానీ మనమైతే కళ్ళు తెరవలేం. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మాట గాగుల్స్ తీసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి రీచ్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ తీసుకోవాలి గవర్నమెంట్ దగ్గర నుంచి. లేదంటే మిమ్మల్ని ఇక్కడికి రీచ్ అవ్వనివ్వరు.
నేను చాలా ప్రొసీజర్ ఫాలో అయ్యానండి ఇక్కడ రీచ్ అవడానికి. మీకు గనక ఎవరన్నా ఇక్కడ రావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తాను ఆ ప్రొసీజర్. కానీ చాలా లాంగ్ ప్రొసీజర్ అన్నమాట. అంటే మీరు ఎవరన్నా చైనాకు వచ్చి just one or two days చూసి వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రం ఇది మాత్రం రికమెండెడ్ కాదండి. కానీ ఇక్కడ కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లేదా వన్ మంత్ ఉన్నావా అనుకున్న వాళ్ళకి మాత్రం రికమెండెడ్.
ఫైలా.
కానీ ఎంత అందం అండి బాబు అసలు. ఏదో ఎక్కడో ఏదో దేవకన్యలు అలాగా అలా ఉంది, దేవలోకాలు అలాగమాట మొత్తం కనిపిస్తుంది. చూసారా, అది ఎంత పెద్ద లేక్ అంటే అవతల మనకు గట్టు కనిపించదు, అంత పెద్ద లేక్, ఒక సముద్రం లాగా ఉంటుంది. కానీ సముద్రం కాదు, ఉప్పు ఉప్పు నీళ్ళు. కానీ అదే ఉప్పు నీళ్ళలో ఒకవేళ నడుస్తామంటే ఒప్పుకోరు, ఎందుకంటే లోపల చాలా కెమికల్ రియాక్షన్స్ ఉంటాయంట. సో దాని మీద అసలు వాటర్ మన బాడీ మీద పడకూడదు. అయితే కొంతమంది ఫారినర్స్ ఏంటంటే ఇక్కడికి రావాలనుకుంటారు, కానీ వస్తే రావటం రావటం రిజెక్షన్ ఉంటుంది. సో రిజెక్ట్ అవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ ఉన్న చిన్న చిన్న పాండ్స్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ రావడానికి నేను మిలిటరీని కూడా కాస్ట్ అవ్వాల్సి వచ్చిందండి బాబు. అదొక వీడియో నేను చేసి మంచిగా పెడతాను మీకు, మీరు చూద్దరు. కానీ కానీ చూసారా, ఇప్పుడు టాపిక్ వచ్చేద్దాం. ఈ వాటర్ వచ్చేసి ఎప్పుడు డైనోసార్ కాలం నుంచి ఫామ్ అయిందంట. ఆ టైంలో ఇక్కడ ఎవరు పట్టించుకుని ఎవరో ఉండేవాళ్ళు కూడా ఉండాలంట. ఎందుకంటే ఇక్కడ కారణం ఏంటంటే ఈ వాటర్ అనేది చాలా పాయిజనస్. ఒక చెట్టు, ఒక పక్షి, ఒక ఒక చేప, ఒక నత్త, ఆఖరికి చిన్న పాచి కూడా పట్టదండి ఇక్కడ. మీరే చూడండి, ఎవరో ఏదో అప్పుడప్పుడు ఏదో జంపేసినట్టు వాటర్ ఉంటుంది. మీకు దాన్ని బట్టి అర్థమవుద్ది ఇక్కడ లైఫ్ అనేది ఇంపాసిబుల్. పైన హెలికాప్టర్లు చూసారా, అది మొత్తం అంత ఇవి ఇట్లా ఏమంటారు మిలిటరీ హెలికాప్టర్స్ మాట. కానీ మీకు అర్థమే ఉంటుంది, ఒక చేప ఉండదు, ఒక నాచు ఏమి ఉండదు అన్నమాట, అసలు ఎస్సిపి ఏది ఉండదు. సో ఈ వాటర్ అనేది బతకడానికి అనేది ఇంపాసిబుల్ అన్నమాట. సో ఇక్కడ ఉన్న ఈ వాళ్ళు ఎవ్వరు ఈ వాటర్ తాగేవాళ్ళు కాదు. సో ఇక్కడ సివిలైజేషన్ లేదు ఇదివరకు. ఇప్పుడు ఏం చేశారంటే ఇక్కడ దగ్గరలోనే ఏమని చెప్తాను, ఈ వీడియోలో చెప్పొచ్చో లేదో తెలియదు, కాకపోతే ఇక్కడ దగ్గరలోనే స్పేస్ స్పేస్ రాకెట్స్ వాళ్ళ టెక్నాలజీ అన్నీ తయారు చేస్తే ఇక్కడ దగ్గర నుంచే తయారు చేస్తారు. సో ఇంకా నేను దాగానే ఎక్కువ చెప్పనండి, దాని పక్కన ఉన్నాం. అయితే ఫస్ట్ చూసారా, ఇదిగోండి శాండ్. మీరు అనుకోవచ్చారా అంత దారుణం అన్న మళ్ళీ చేత్తో పట్టుకున్నాం అంటే పైన పొడి పొడిగా ఉందండి, దాన్ని పట్టుకుని చూపించాను మీకు మామూలుగా, తర్వాత చేయగడిగేసుకున్నానులేండి. కానీ ఆ వాటర్ మాత్రం పట్టుకోకండి. ఒకవేళ కర్మకాలి ఎవరన్నా పట్టుకుంటే మాత్రం చేతులు కడిగేసుకోవడం చాలా మంచిది. చూసారా, సారీ అండి శాండ్ శాండ్ అంటున్నాను, అది సాల్ట్ అండి, సాల్ట్, సారీ అండి. అయితే చూసుకోండి మొత్తం ఇదంతా సాల్ట్ అన్నమాట. సాల్ట్తోనే ప్రాబ్లం ఫామ్ అయిన ఒక ల్యాండ్ ఇది. సో దాని మీద మనం నడుస్తున్నాం ప్రస్తుతానికి. సో ఇక్కడ రావాలంటే first of all Qinghai Qinghai ప్రావిన్స్కి వెళ్ళాలండి. చింగ్హాయ్ ప్రావిన్స్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి టిబెట్ వెళ్ళే దారిలో ఇది ఉంటుంది. కాకపోతే ఇందులోకి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్స్ట్రా వీసా కావాలి, పర్మిషన్స్ తీసుకోవాలి, ఇంకా రకరకాలు తీసుకోవాలి. అవి తీసుకుంటే కానీ ఇక్కడికి ఎలా ఉండదు, మన ఫారినర్స్ రానివ్వరు. సో ఏంటంటే ఎవరైనా టూరిస్టులు అలా వచ్చినప్పుడు ఏంటంటే ఆ తలకాయ నొప్పి ఎందుకని చెప్పేసి లైట్ తీసుకుంటారు, అది మాట.
సో ఇదిగోండి మీకు ఎదురుగుండా కనిపిస్తుంది అట్లా అసలు ఏ ఏ జీవం అనేది బతకదన్నమాట. సో దానివల్ల మీకు అర్థమై ఉంటుంది ఇది ఎంత పాయిజనస్ అని చెప్పేసి. సో ఏం బతకదు. కాకపోతే ఫోటోలకి మాత్రం దీనికన్నా మంచి ప్లేస్ లేదండి. ఒకవేళ అనిపిస్తూ ఉంటుందండి ఎవరన్నా మూవీ షూటింగ్ ఇక్కడ వచ్చి తీసుకుంటే భలే ఉంటుంది. ఎందుకంటే మీరే చూడండి అసలు అసలు ఇవన్నీ ఎందుకు కానీ మీకు అసలు డ్రోన్ వ్యూ చూపిస్తాను చూడండి. నేను మాట్లాడడం ఎందుకండి, మంచి మ్యూజిక్ పెట్టి మంచి డ్రోన్ వ్యూ చూస్తే దాని లెవలే వేరు. ఇక్కడ గనక ఏదన్నా సాంగ్స్ గనక అయితే మాత్రం ఉంటుందండి సూపర్బ్, అసలు మామూలుగా కాదు. చూడండి మీరు కొంచెం బాగుండాలని చెప్పేసి నేనే ఫస్ట్ టైం మా వాళ్ళ చేత మ్యూజిక్ పెట్టి చూపించాను అనమాట మీకు ఈ వీడియో.
సో గైస్, ఎలా అనిపించిందండి వీడియో? అదే మ్యూజిక్తో పాటు. <laughs> సో ఇదండి. ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఈ ఈ ఆకృతి వచ్చేసి పుష్పంలాగా వాళ్ళు తయారు చేశారు కదా, అది సాల్ట్తో మాట. సాల్ట్తో లేయర్ లేయర్గా ఫామ్ చేసి తయారు చేశారు. ఇది ఒక్కదాన్ని తయారు చేయడానికి వాళ్ళకి ఎయిట్ మంత్స్ పట్టిందంట. సో చాలా గొప్పదని చెప్పాలి. దాంట్లో ఏ సిమెంటు, ఎలాంటి స్ట్రక్చర్స్ ఏమీ వాడలేదన్నమాట. వాళ్ళు బాగా చేశారు. చూసారా వాటర్ చూసారా ఎంత బాగున్నాయో. నిజంగా చెప్పండి, ఏదైనా సాంగ్ ప్లాన్ చేసుకున్నా, లేదంటే మన వాళ్ళు ఎవరన్నా ఒక యూట్యూబ్ మూవీస్ తీయాలన్నా చెప్పండి, అసలు ఏ గ్రాఫిక్స్ లేని సూపర్ ప్లేస్ కదండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అసలు, మామూలుగా కాదు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆశ్చర్యపోయాను, ఇంత ఎలా ఉంటుందా, ఇంత బాగుంటుందా అని చెప్పేసి. నిజంగా ఇండియాలో ఎక్కడైనా ఇలాంటి ప్లేసులు ఉన్నాయేమో నాకు చెప్పండి. ఎందుకంటే ఒక్క చోటనే ఉంటుందంటే నేను నమ్మనండి. మన ఇండియాలో కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుంది. చూసారా ఇక్కడ ఫోటో షూట్స్ అవి ఇవి ఏమవుతున్నాయో, మామూలుగా ఉండదు అసలు ఇక్కడ. ఇక్కడ చాలా వరకు మూవీ షూట్స్ అంతెందుకంటే కొన్ని పర్ఫ్యూమ్ వీడియోస్, అంటే హార్స్ పరిగెట్టిన పర్ఫ్యూమ్ వీడియోస్ ఏవో ఉన్నాయండి. ఎందుకంటే నేను వాటి పేర్లు చెప్పకూడదు, సో నేను చెప్పట్లేదు. అవి ఆ పర్ఫ్యూమ్ వీడియోస్ ఇవన్నీ అక్కడ అక్కడే తీశారన్నమాట. యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్ చాలా బాగుంటుందండి. వెనకాల చూసారా అసలు జనాలు ఫోటోల మీద ఫోటోలు దిగుతున్నారు, అసలు మామూలుగా లేదు. అసలు ఆఖరి చూడండి, నేను నడుస్తుంటే కాళ్ళు నడుస్తున్న అదే వీడియో సూపర్గా అనిపిస్తుంది అసలు, మామూలుగా కాదు. అసలు దీని గురించి మేమేమనుకుంటున్నారు, ఇలాంటి ఏరియాలు ఉంటే ఇండియాలో మనం ఏం చేస్తాం చెప్పండి. ఎందుకంటే ప్రకృతిని కాపాడితే అండి అది ఆటోమేటిక్గా మనకి ఇస్తుందండి ఏదో ఒకటి ఉండడానికి. చూసారా, నేను పట్టుకుని కెమెరాని ఇంకా ఆఫ్ కూడా చేయలేదు, ఇంకా నడుస్తా సో నడుస్తూ ఉన్నాను అనమాట. నాకైతే చెప్పాలంటే ఒక విషయం అండి, ఒక ఏమంటే ఒక అద్భుతం అలా ఫీల్ అయ్యాను. ఒక ఐదు నిమిషాలు అలా అద్భుతంలో ఉండిపోయాను. ఆ రోజంతా తిరిగినా కూడా అవ్వదండి అక్కడ, నిజంగా అంత పెద్ద ప్లేస్. సో నాకు తెలిసినవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తాను, main main important places. So దాని గురించి ఆఖరికి నేను తీసిన వీడియో వచ్చేసి ఫోర్ అవర్స్ వీడియో అండి. మీరు నమ్ముతారో లేదో, ఫోర్ అవర్స్ వీడియో నుంచి మీకు ఒక ట్వంటీ టూ మినిట్స్ కట్ చేయడానికి ఎంత కష్టపడినావో, ట్వంటీ త్రీ మినిట్స్ అనుకోండి, కట్ చేయడానికి ఎంత కష్టపడ్డానో మామూలుగా లేదండి. మీరైతే మాట ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. ఎందుకంటే ఇప్పుడు దాకా వెళ్ళిన ఇంత ఇంత తిరిగిన తెలుగోడు ఎవడో లేడు యూట్యూబర్, అదొకటి. ఇంకొకటి ఇక్కడికి వెళ్ళిన యూట్యూబర్లే లేరు. నాదే ఫస్ట్, నేనే వెళ్ళటం ఈ ప్లేస్కి. వాళ్ళ ఆఖరికి వాళ్ళ వీళ్ళు ఏమంటారు మిలిటరీ మిలిటరీ వాళ్ళు కూడా చెప్పారు, నువ్వే ఫస్ట్ అడుగు పెట్టావు ఇక్కడ. బా అసలు అంటా కూడా అది మామూలుగా కాదు. కానీ ఫస్ట్ టైం నేను మోటార్ బ్లాక్స్ చేశాను, హైవే మీదకి వెళ్ళాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాను, ఇంకా రకరకాల ప్లేసులు. కానీ మీరైతే మాత్రం సపోర్ట్ చేయండి. అసలు ఈ ఈ వీడియో అయితే షేర్ చేయాలి, మీరే వైరల్ చేయాలి. ఎందుకంటే ముందు ముందు ఇంకా మంచి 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 ఎంటర్టైన్మెంట్స్ పెడతానండోయ్. మీకైతే ఎలా అనిపించిందండి ఈ వీడియో గురించి కింద కామెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇక ఆ ఫ్లవర్ లాగా కనిపించింది చూడండి వాళ్ళు తయారు చేసింది, అది వచ్చేసి సిక్స్ టు ఎయిట్ మంత్స్ పట్టిందంట. మొత్తం ఒక యూనివర్సిటీ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి దాన్ని తయారు చేశారు. ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఇక్కడ రా వచ్చి తయారు చేయడానికి వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, మా మేము ఆర్ట్స్ కాలేజీకి సంబంధించిన వాళ్ళం, సో మేము ఇక్కడికి వచ్చి ఇది తయారు చేస్తున్నప్పుడు సో మా మా ప్రొసీజర్ మాత్రం అలా ఉంచండి అన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా నమ్మలేదు, సాల్ట్ అందులోంచి వస్తుంది. సో మీరు అలాగా ఒక్కొక్క ప్లేట్లు పెట్టుకుంటా వెళ్ళి దాన్ని గట్టిపడేదాకా ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళి అలా చేయటం అంటే అది మామూలు విషయం కాదు. ఎయిట్ మంత్ డెడికేషన్తో చాలామంది స్టూడెంట్స్, ఆర్ట్ స్టూడెంట్స్ వచ్చి తయారు చేసింది ఆ ప్లేస్. వాళ్ళు చేసిన తర్వాత నుంచి దీనికి ఇంకో లెవెల్ వెళ్ళిపోయింది అసలు, మామూలుగా కాదు. ఎందుకంటే వీళ్ళ చైనాలో అంటే గవర్నమెంట్ వాళ్ళే ఎంకరేజ్ చేస్తారు నేచర్ని మనం ఏదన్నా చేయాలనుకుంటే. అంటే మీకు చూపిస్తానులేండి, ఒకరు ఒక చిన్న రెండు మూడు ప్లాంట్స్ పాతినందుకే వాళ్ళకి ఎంతో ఎంతో పునస్కారాలు ఇచ్చేసారు వాళ్ళకి. ముందు ముందు వీడియోలో మీకే కనిపిస్తుందిలేండి, మామూలుగా లేవు అసలు వీడియోలు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, ఇండియాలో కూడా ఇలా మంచి ఎంకరేజ్మెంట్ ఉండి ఉంటే మనకు ఉన్న సీనరీస్కి అసలు మామూలండి. కానీ మనకైతే మనకు కూడా అంత ఎంకరేజ్మెంట్ ఉంటే భలే ఉంటుంది అనిపిస్తుంది నిజంగా. చూసారా ఎలా ఉందో ఇక్కడ ఫోటోలు గిటోలు దిగుతుంటే మాత్రం అమ్మో ఏదో ప్రపంచంలో ఎక్కడికో ఎడ్జ్కి వెళ్ళిపోయి ఫోటోలు దిగినట్టు. చూసారా మేఘాలు కూడా కింద టచ్ అయిపోయినట్టు కనబడుతున్నాయి. అంత పెద్ద లేక్. కాకపోతే తాగడానికి ఒక్క గుక్క నీళ్లు కూడా పనిచేయవు ఇందులో. ఎవరన్నా సైన్స్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి అర్థం అవుతుంది నేను చెప్పేది, ఎందుకంటే అందులో ఏమీ లేవు. ఇదిగోండి శాండ్, శాండ్ అన్నాను మళ్ళీ సాల్ట్. బా ఎంత సాల్టో, ప్యాకెట్లు ప్యాకెట్లు అట్టుకుపోవచ్చు, కానీ ఒక్క కొంచెం ఒక్క స్పూన్ కూడా తాగలేం. అయితే ఇక్కడ ఏమైందంటే నేను అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎదురుగున్న వాళ్ళకి నా స్ట్రక్చర్ నచ్చిందంట. సో నేను అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి నన్ను అదే ఒక అమ్మాయి పిలిచినట్టు నేను నడుచుకుంటూ వెళ్తున్నట్టు ఒక రీల్ చేయమన్నారు. సో మా వాళ్ళు ఏం చేశారంటే, మా ఫ్రెండ్ ఏం చేశారంటే నన్ను మామూలుగా పక్క నుంచి వీడియో తీశారు, కానీ రీల్ చేసేవాళ్ళు అవతల ఉన్నారన్నమాట. చూడండి సో ఆ రీల్ చేసే వాళ్ళు అయితే అవతలేపు ఎడ్జ్‌న ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒక అమ్మాయి ఇలా బెండ్ అయ్యి ఒక అబ్బాయిని పిలుస్తున్నట్టు, ఆ అబ్బాయి ఏంటంటే నడుచుకుంటా అక్కడికి వెళ్తాడనమాట. అంత దూరం నుంచి నడుచుకుంటా వస్తాడు అలా రీల్. ఎవరైనా ఫోటోగ్రఫీ తీసేవాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా తెలుస్తుందండి నేను ఏం చేసిన రీలు. చివరిదైతే చూపించలేదండోయ్, ఎందుకంటే మళ్ళీ మా అమ్మ చూసిందని మళ్ళీ తిడుతుంది నన్ను అనవసరంగా, ఎలాంటి రీల్ ఏంట్రా అని. అదిగోండి అక్కడికి వెళ్తాం తర్వాత. అదిగోండి ఎదురుగుండా ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలన్నమాట. ఏదో చిన్న యాడ్ లాగా తీశారు వాళ్ళు. సో నేనేంటంటే ఒక లోన్లీ స్ట్రేంజర్ లాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాను. వాళ్ళైతే ఆ పక్కన ఎదురుగుండా ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏంటంటే ఎదరికి బెండ్ అయి ఉంటుంది. బెండ్ అయ్యి నా గురించి పిలుస్తున్నట్టు నన్ను పిలుస్తున్నట్టు ఇలా బెండ్ అవుద్ది. అదిగోండి రెడీ అవుతుంది చూడండి, రెడీ చూసారా, ఇప్పుడు బెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అది చిన్న చిన్న వీలాగ్ లాగా వాళ్ళు తీశారు. దేవుడే ఇంకా ఈ ఎండింగ్ వద్దులేండి. సో ఇక్కడ చూసారా, I love దాహాన్. అబ్బా ఏ దాహాన్ ఏదో ఏదో రాశాడు, కాకపోతే వీళ్ళ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్గా ఉంటుందండి. సో అది మనకు కరెక్ట్గా చెప్పలేను. చిఆర్దాన్, చిఆర్హాన్, చిఆర్హాన్, ఓకే చిఆర్హాన్, దాహాన్ కాదండి చిఆర్హాన్. అమ్మ బాబోయ్ ఆఖరి మర్చిపోయాను పేరుని, చిఆర్హాన్ అన్నమాట దీని పేరు. సో తెలుగోళ్ళలో ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ లెగ్గ పెట్టింది నేనేనండి, మామూలు విషయం కాదుగా. ఎన్నిండండి బాబు, ఫస్ట్ టైం మోటార్ బ్లాగ్స్ చేశాను, మళ్ళీ పాండాస్ దగ్గర తీసుకువెళ్ళాను, ఇక్కడ ఎలాంటి ప్లేసులు తీసుకొచ్చాను. ఇప్పుడు చూసారా, ఇప్పుడు నేను చేస్తున్న కొంచెం రిస్క్ అండి. ఏంటంటే వాటర్లోకి నడుస్తున్న మధ్యలో, కాకపోతే ఆ వాటర్ అనేది మన కాళ్ళకి అంటుకోకూడదు. అంటుకుందంటే హండ్రెడ్ పర్సెంట్ ర్యాషెస్ వచ్చేస్తాయి. సో కాకపోతే మీకు అది చూపిద్దామని చెప్పేసి దాని దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. అది ఎందుకంటే అంత దూరం వచ్చి అంత స్ట్రక్చర్ని వాళ్ళు తయారు చేశారు కదండి, అలాగే చూపించాలి, ఖచ్చితంగా చూపించాలి. కాకపోతే ఏంటంటే కొంతవరకు వీళ్ళు వేసిన రోడ్డు మాత్రం కొంచెం మెల్ట్ అయింది, కానీ వాళ్ళు వేసుకున్న ఆ స్ట్రక్చర్ మాత్రం మెల్ట్ కాలేదు. చూసారా, ఇది మొత్తం సాల్ట్తో వేశారండి, దాని మీద ఇంకే స్ట్రక్చర్ లేదు. ఎంత కష్టపడితే కానీ అలా చేస్తారండి అసలు. ఎయిట్ మంత్స్ పట్టిందంట లేయర్ లేయర్ ఫామ్ అవడానికి అలాగా. అదిగోండి పక్కన వాటర్, ఇక్కడ సాల్ట్, సాల్ట్ అలా కొంచెం గడ్డగట్టింది అంతే. దాని మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. మీరు అనుకోవచ్చు వాటర్ మీద నడుస్తున్నావా అని, అబ్బాయి లేదులేండి బాబు. అదిగో నేను ఆ పక్కన దెబ్బలు దెబ్బలుగా ఉన్న చూడు, వాటి మీద నడుచుకుంటూ వెళ్తున్నమాట. పొంగేది కాదు కదండి వాటర్, ఏం కదలను కూడా కదలదు, రివర్ వాటర్ ఇది. సో నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తారండి. చూసారా బాబా ఎంత అందంగా ఉండండి బాబా, అంత ఎంత క్లియర్ వాటరు అసలు మామూలుగా. పై పైన సన్న చూడండి, అది ఎక్లిప్స్ లాగా కనబడుతుంది కింద. దేవుడా, మీకైతే అలా అనిపించింది, నాకైతే వెంటనే దూకి నడిగే నడిచేయాలనిపించింది అసలు. అందులో అందులో డౌటే లేదు. అదిగోండి ఎంత క్లీన్గా ఉందో చూసారా వాటర్ వచ్చేసి. బాబా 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 దేవుడా, ఎంత క్లీన్ వాటర్ నేను ఇప్పుడు దాకా చూడలేదండి నిజంగా.
మీరు చూసే ఉంటారు చాలా వరకు పిక్చర్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే వాళ్ళు బోట్లో పడుకుని వెనకాల నుంచి అదే గాల్లో ఉన్నట్టు బోటు తీయడం ఫోటోలు అవన్నీ ఇక్కడేనండి, ఈ ప్లేస్లోనే. సో ప్లేస్ మాత్రం మర్చిపోకండి, చియార్దాన్ కంపల్సరీ చింగ్హాయ్ ప్రొవిన్స్ అన్నమాట. చింగ్హాయ్ ప్రొవిన్స్ నుంచి లోపలికి ఫారినర్స్ అలౌడ్ కాదండి, ఇది మళ్ళీ చెప్తున్నాను మీకు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే. ఇదిగోండి నురగ కింద ఫామ్ అయింది చూసారా, ఆ నురగని మెల్లమెల్ల గడ్డి కట్టేస్తుంది దేవుడా, చూసారా. సో మీరు ఎవరైనా రావాలంటే మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, మిలిటరీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే ఎంబసీ దగ్గర నుంచి ఏయో పర్మిషన్లు ఏయో తీసుకోవాలి. చాలా పెద్ద పెద్ద ప్రొసీజర్ ఉందండి. ఒరే నేను వస్తుంటే నువ్వు వస్తున్నావేంట్రా బాబు, ఆగేయ నాయన. ఉన్నది ఒక చిన్న రోడ్డు, దాని మీద మళ్ళీ ట్రాఫిక్ జాము, ఏం నడుస్తామో ఏంటో బా. దాని మీద పైకి నడగలనా లేదని భయం, ఎందుకంటే వీళ్ళు అది ఫుడ్ ప్రొటెక్షన్ వేసుకున్నారండి, అంటే వాటర్ లోపలికి వెళ్తుంది. కానీ నాది మామూలు షూ వేసుకు వచ్చేసాను నేను, ఆ విషయం తెలియక. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తామని చెప్పేసి మళ్ళీ దూసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఎదరికి. మామూలుగా లేదు కదా. అదే ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా బ్లూ కలర్ లేక్ అండి. ఆ blue colour water lake river చి అర్ధాన్ చి ఈదాన్ ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటే ఆ మూడు రివర్స్ మీకు చూపించేస్తాను. ఎందుకంటే మూడింటికి మూడు స్పెషాలిటీస్ ఉన్నాయండి. సో మూడు ఖచ్చితంగా చూడాలి. సో అసలు మూడు కలిపి ఒక దాంట్లో పెడదాం అనుకున్నాను, కాకపోతే ఒక్కొక్కటి మూడేసి గంటలు తీసాను నేను. అది పెట్టాలంటే ఇక్కడ తొమ్మిది గంటలు అయిపోద్ది, అంటే రోజంతా అయిపోద్ది ఇంకా. సో అంత ఎందుకని చెప్పేసి మీకే ఇగో ఓ twenty three minutes twenty four minutes cut చేసి ఒక్కొక్కటి వీడియో పెట్టాను అనమాట. మీరు మాత్రం like and subscribe, share my channel guys, oh share my video. ఇదిగోండి ఇది మాట. ఇంకా పైకి ఇంకా వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఫ్రూట్ ప్రొటెక్షన్ ఉంది, నేను వేసుకోలేదు. వాటర్ కానీ వెళ్ళాయంటే మళ్ళీ ర్యాషెస్ వచ్చేస్తాయి. సో నేను మాత్రం కెలుక్కోదలుచుకోలేదు. చూసారా ఫోటోలు, అసలు ఇక్కడికి వచ్చే ఫోటోలు తీసుకుంటే మామూలుగా ఉండదు. కానీ మ్యాక్సిమం వచ్చేసి ఇది యాడ్స్ అన్ని ఇక్కడికి వస్తాయి, కానీ లవర్స్ వీళ్ళు కూడా అండి ఇక్కడికే అండి, మొత్తం పేర్స్ అందరూ ఇక్కడికి వచ్చి తీసుకుంటారు ఫొటోస్, మామూలుగా ఉండదు అసలు. అదే అదే ఇంకా డ్రోన్ వీడియోలు తీసుకుంటే మామూలుగా అసలు ఒక రేంజ్లో ఏదో హెవెన్లో ఉన్నట్టు ఫీలింగ్ వచ్చేద్ది మనకి, నిజంగా చెప్తున్నాను. ఎలా తయారు చేశారండి బాబు ఇది, ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ కింద చేశారన్నమాట. ఎయిట్ లేయర్ ఎయిట్ మంత్స్, ఒక్కొక్క లేయర్ ఆ ఫామ్ అవడానికి ఒక్కొక్క మంత్ పట్టింది వీళ్ళకి. దేవుడా చాలా ఎక్కువ అండి, నిజంగా చాలా ఎక్కువ వీళ్ళు చేసింది. ఇలాంటి దానికి ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూసారా ఎలా ఉందో, వాటర్ పైన కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంది, కింద అయితే మాత్రం దారుణమైన గ్రీన్ కలర్ అనమాట. ఏదో స్ప్రైట్ అంతే, ఇది కనుక బాటిల్లో పెట్టి అమ్మేస్తే నిజంగా స్ప్రైటే. <laughs> ఇవి మీకైతే ఎలా అనిపించిందో వీడియో గురించి కింద అయితే లైక్, కింద అయితే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే నేను పడ్డ కష్టానికి మీరు ఇచ్చే ఆ ఎంకరేజ్మెంటే నాకు చాలా ఎక్కువ. చూసారా ఎలా ఉందో.
ఆ పైకి నేను ఎక్కట్లేదండి, ఏమనుకోకండి. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు మళ్ళీ ఫుట్ తడిచిందంటే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి three hour two hours three hours పడుతుంది. సో అంతవరకు అయితే కాదు. అదిగోండి వాటర్, జస్ట్ ఒక చిన్న చూపు పెట్టారు అంతే, అందరూ దాని మించి ఏ స్ట్రక్చర్ కట్టలేదండి ఇక్కడ. సో గాయస్ అదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో గురించి గ్లిమ్స్ కూడా ఇస్తున్నాను, సో చూడండి. అంటిల్ నెక్స్ట్ వీడియో గాయస్, మీ రాజేష్, జై హింద్.
ఇదిగోండి గ్రీన్ వాటర్ అయిపోయింది, ఇప్పుడు మనం బ్లూ వాటర్కి వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడైతే మాత్రం మామూలు కాదు, మన మాంగో వచ్చేసి ఫుల్ ర్యాంపేజ్ మాట, అసలు మామూలు కాదు, అందరికందరూ వచ్చేసి దాంతో ఫోటోలు దిగటం మాంగోతోటి. సో ఈ వీడియో అయితే మిస్ కాకండి, నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇదేనండి. ఓయ్. So until next video guys, జై హింద్.